అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈ వీడియోలో మనం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కలిసి ఆంధ్ర రాష్ట్రంలో పాలన ప్రారంభించి ఇప్పటికీ నేను ఈ వీడియో చేస్తున్నది జూలై 4వ తేదీన. అంటే రిజల్ట్ వచ్చి ఈ రోజుకి నెల రోజులైంది అంతే. ప్రమాణ స్వీకారం చేసింది వాళ్ళు 13, 14 తేదీలో అనుకుంటా. అంటే దానికి ఇంకా నెల రోజులు కూడా అవ్వలేదు. కానీ పాలన ఏ రకంగా జరుగుతుంది అన్నది ఒక 20 రోజులైంది. 20 రోజుల్లో ఆల్రెడీ నేను ఒక 2 వీడియోలు చేశాను. మొదటి 2 వారాల్లో నారా chandrababu నాయుడు గారు ఎలాంటి వాటి మీద సంతకం చేశారు, తన పాలన ఎలా ఉండబోతుందని చెప్పారు. అలాగే pawan kalyan గారు ఏ ఏ సంతకాలు చేశారు, పాలన ఎలా ఉండబోతుందని చెప్పారు అన్న విషయం ఆల్రెడీ 2 వీడియోలు చేశాను. మళ్ళీ ఇంత తొందరగా ఇంకో వీడియో చేయాల్సి వస్తుందని అనుకోలేదు పాలన గురించి, కానీ తప్పట్లేదు. ఎందుకంటే 3 వారాల్లోనే వచ్చే 5 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది అన్నది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ విషయం తప్పకుండా అందరితో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మొదటగా chandrababu నాయుడు గారి గురించి మాట్లాడుకుందాం. ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో ప్రధానమంత్రి గారితో చెప్పి మన రాష్ట్రానికి కావాల్సిన సహాయం ఏ రకంగా అందాలి అన్న అన్ని విషయాల గురించి మాట్లాడుతూ రావడం జరిగింది. అలాగే ఇసుక దోపిడీ చేశారు 2019 నుంచి 2024 వరకు, అందరికీ తెలిసిన విషయమే. అలాంటి ఇసుకని ఫ్రీగా ఇచ్చేస్తా ఉంటారు సార్, ఏంటి సార్ మీరు మరి టూ మచ్ చేస్తున్నారు? పక్క దోపిడీ చేసి 800 కోట్లు తినేస్తే 2019 నుంచి 2024 వరకు మీరు వచ్చి ఫ్రీ ఇస్తా అంటారు ఏంటి సార్? నో, ఇది నేను ఒప్పుకోను సార్. అలాగే మద్యం ధరలకు సంబంధించి కానీ, కల్తీ లేని మద్యం మన జే బ్రాండ్లు కాకుండా మనుషులు తాగలిగే మందుని, వాటికి కనీస ధరల్ని, వీటన్నిటి మీద ఆయన ఆయన వంతు కృషి చేస్తూనే ఉన్నారు. అలాగే ఇంకొక చాలా క్లియర్గా కనిపిస్తున్న ఒక విషయం ఏంటంటే ఆయన పారదర్శక పరిపాలన అన్నది జనాల దగ్గరికి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ఆయన ప్రతి విషయంలో ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయడానికి నిర్ణయించుకున్నారు. మెయిన్ విషయాల్లో అమరావతి గురించి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేశారు. దానిలో క్లియర్గా ప్రజెంటేషన్ ఇవ్వడంలో ఆయన అసలే ఎక్స్పర్ట్. సో జాగ్రత్తగా ప్రజెంటేషన్ ఇస్తూ క్లియర్గా ఆయన ఎలా తినేశారు, ఎలాగ టైంని వేస్ట్ చేశారు, రేపొద్దున్న రాజధానిని ఒకవేళ ఫ్యూచర్లో ఎవరు మార్చకుండా ఉండడానికి చట్టాలు ఏమైనా చేయాలా, డెవలప్ చేస్తే ఎలా ఎలా చేయాల్సి వస్తుంది, ఎంత టైం పడుతుంది అన్నది క్లియర్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంటే ఆయన విజన్ నీకు స్పష్టంగా ఆ ఒక్క ప్రజెంటేషన్లోనే క్లియర్గా కనిపిస్తుంది.
అలాగే పోలవరం గురించి, దాని గురించి ఎంత క్లియర్గా ఆయన అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. పాత మంత్రి గారికి 2019 నుంచి 24 వరకు ఆయనకు అర్థమే కాలేదంట. అర్థం అయితే ఫీల్ అవ్వడానికి, అర్థం కాలేదంటే పెద్ద గొప్ప విషయం ఏం లేదు అందులో. దాన్ని చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఏం ప్రాబ్లం ఉంది, ఎన్ని సీజన్లు కావాలి, ఎప్పుడు అవుతుంది, మధ్యలో ఎంత ప్రభుత్వం పాడు చేసింది 2019 నుంచి 24 వరకు, దానివల్ల ఎంత లేట్ జరగబోతుంది. అలాగే ఇమీడియట్గా ప్రభుత్వం స్టార్ట్ అయ్యి 3 వారాలు అయింది, అప్పుడే ఫారెన్ నుంచి, అమెరికా నుంచి ఎక్స్పర్ట్లను తెచ్చారు. వాళ్ళు ఆల్రెడీ జాగ్రత్తగా డయాఫ్రమ్ వాళ్ళు అన్నీ జాగ్రత్తగా చూసి ఏది పనిచేస్తుంది, ఏది పనిచేయదు, ఎందుకు చేయాలి, ఏం చేయాలి అన్నది క్లియర్గా అన్నీ రెడీ అయిపోతున్నాయి. దాని గురించి కూడా రాబోయే రోజుల్లో క్లియర్గా ప్రజలకి ఆల్రెడీ తెలుసు. ఇంకా డీటెయిల్డ్గా ఏం చేయాలి ఏంటనేది ఆ నిపుణులు వాళ్ళ అభిప్రాయం చెప్పగానే ఆ విషయం కూడా బయటకు వచ్చేస్తుంది. అలాగే ఇంకా ఎక్కడెక్కడ ఏ దోపిడీలు జరిగే వాటి మీద కూడా తొందరలో శ్వేతపత్రం అనేది రిలీజ్ చేస్తారు. తన పాలన ఎలా సాగబోతుంది అని చెప్పడానికి పింఛన్ల కోసం chandrababu నాయుడు గారు ఏం డిసైడ్ అయ్యారంటే, తన ఉప ముఖ్యమంత్రి, తన మంత్రులు, తన ఎమ్మెల్యేలు అందరూ వాళ్ళే ఇంటింటికి వెళ్ళి అవ్వాతాతలకి పింఛన్ ఇస్తారు. అంతకన్నా ఆనందకరమైన ఉత్సవం ఇంకోటి జరగలేదు ఆ రోజు చెప్పాలంటే. ఇంకా పండగ చేసుకున్నారు. ఎందుకంటే ఎవరో వాలంటీర్ వచ్చి డబ్బులు ఇస్తారని సడన్గా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వీళ్ళందరూ వచ్చి డబ్బులు పట్టుకుని వచ్చేసరికి జనాలకు అర్థం కాలేదు. అంటే అదొక రకమైన ఎమోషనల్ టచ్తో ప్రజల వద్దకు పాలన అని ఒకప్పుడు స్టార్ట్ చేసింది ఆయన. అది అంత తొందరగా ప్రజల దగ్గరికి వెళ్ళేసరికి ప్రజలకు అర్థం కావట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు. ఇకపోతే మిగతా తన పార్టీలో కొంతమంది ముఖ్య నాయకులు వీళ్ళంతా కూడా ప్రజలకి ఎంతో అందుబాటులో ఉండి నిత్యం వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళ దగ్గర అర్జీలు తీసుకుని ఇవన్నీ పనులు చేస్తూ ఉంటే అసలు గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అన్నది స్పష్టంగా ప్రతి వాళ్ళకి తెలిసిపోతుంది. ఇక ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, ఆయన విపరీతమైన వాళ్ళ పంచాయతీరాజ్ టీములతో చాలా మీటింగ్లు అదే పనిగా చేస్తూ 3 నెలల పాటు ఆయన ఎవ్వరికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వకూడదు అని నిర్ణయించుకొని అసలు పంచాయతీరాజ్, అటవీ, ఈ గ్రామీణ వీటన్నిటిలో ఎలా ఉంటుంది, తను అనుకున్న సాగునీరు, తాగునీరు, రోడ్లు, లైట్లు ఇవన్నీ అందజేయాలంటే ఏం చేయాలని అధికారులతో సమీక్షలు రాత్రి పగళ్ళు ఆయనకి అదే పని. అలాగే ప్రజా దర్బార్ అంటే ఆయన ఇష్టం అయిపోయింది. ఆయన ఎక్కడ పడితే ఆడు బయట కుర్చీ చేసుకుని కూర్చుని పోతున్నాడు. అమ్మ రామ్మ, ఒక ఆవిడ వచ్చింది, వచ్చి మా అమ్మాయి కనబట్టలేదు సార్, 9 నెలలు అయింది అని అంటే వెంటనే ఎక్కడమ్మా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసుకుని అక్కడ సార్కి ఫోన్ చేయగానే అక్కడ పోలీస్ ఆఫీసర్ కూడా చాలా ఖుషి అయిపోయారు. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి నాకు ఫోన్ చేసి సార్ ఎతకండి సార్ అని చెప్తున్నారు, ఇది సీరియస్గా నేను తీసుకోవాల్సిందే అని అన్నారు. ఆయన వెంటనే ఒక టీంని పెట్టించి ఒక వారం 7 నుంచి 9 రోజుల్లో ఆ పాప ఎక్కడుందో కనిపెట్టేశారు. గడిచిన 9 నెలల నుంచి పట్టించుకున్న నాదుడు లేడు. దాన్ని జనసేన ఛానల్లో పోలీస్ ఆఫీసర్ గారు pawan kalyan గారితో మాట్లాడే విషయాన్ని కూడా వీడియో తీసి పెడితే ఆ పోలీస్ ఆఫీసర్ గారు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనిపించింది. ఎందుకంటే సార్ మంచి చేయడానికి మీరు రెడీగా ఉంటే మేం చేయడానికి మాకేంటి సార్ ప్రాబ్లం, మమ్మల్ని వేరే రకంగా వాడుకోవడం వల్ల మేము వేరే పనులు చేస్తున్నాం తప్పితే మీరు చెప్పండి సార్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం అన్న ఒక రకమైన సందేశం చాలా క్లియర్గా కనిపించింది ఆ రోజు. ఆ తర్వాత pawan kalyan గారు పిఠాపురం వెళ్ళారు. పిఠాపురం వెళ్ళి ఆ ఉప్పాడ సముద్రం ఎంతవరకు ఇది అయిపోయింది. ఆ తర్వాత దారిలో ఒక చిన్న బాబు వాడు ఒక జెండా పట్టుకొని ఇంటి ముందు నిలబెడితే కాన్వాయ్ ఆపేసి వాడి దగ్గరికి వెళ్ళి ఎలా చదువుకుంటున్నావు, బాగా చదువుకో అది ఇది అని చెప్పి ఆయన వాడితో మాట్లాడడం చూసిన తర్వాత జనాలకి ఇంకా ఫ్యూజులు ఎగిరిపోయాయి. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఉప ముఖ్యమంత్రి ఏంటి రోడ్డు మీదకి వచ్చాడు, వచ్చి ఇంత ఫ్రీగా జనాలతో ఇలా మాట్లాడేసిన. అలాగే మహిళలు చాలామంది ప్లకార్డులు అవి పట్టుకొని ఉంటే వాళ్ళందరినీ ప్లకార్డులు అవి ఉంటే చెప్పండి అమ్మా ఏంటి మీ సమస్య. సో ఇలా జనాల దగ్గరికి ఆయన వెళ్ళిపోతూ, అలాగే ఆయన బహిరంగ సభలో కూడా ఆయన క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే 3 నెలల పాటు నేను చేయాలనుకున్న పనులన్నీ స్టార్ట్ చేసేస్తాను. అంటే పిఠాపురం వాటికి సంబంధించి ఫ్లైఓవర్ ఇది చేయాలా, లేదా ఉప్పాడకు సంబంధించి ఏమైనా చేయాలా, ఇవన్నీ రెడీ చేసి స్టార్ట్ చేసి గుంతలు అవన్నీ పూడిస్తే కానీ నేను వేరే పని చేయను అని ఆయన పట్టు కూర్చున్నాడు. ఇక నాదెండ్ల మనోహర్ గారు, ఆయన అసలు మొదటి రోజు నుంచి ఏం చేస్తున్నాడో నాకైతే అర్థం కాలేదు. పౌర సరఫరాల శాఖ మంత్రి, ఆయన డైరెక్ట్గా రంగంలో దిగిపోయాడు. కాకినాడలో గిడ్డంగులు వీటన్నిటి దగ్గరికి వెళ్ళి ఎక్కడెక్కడ ఎవరెవరు ఎంత మోసం చేస్తున్నారో అంతా ఆయన దగ్గర మొత్తం లిస్ట్ అంతా బయటకు వచ్చింది. ఆ తర్వాత ఆయన రైతులకి ఇవ్వాల్సిన బకాయిలు ఏవైతే ఇవ్వలేదు, దాదాపుగా 13,000 కోట్లు బకాయిలు ఇవ్వలేదు మన జగనన్న ప్రభుత్వం. దానిలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి 1000 కోట్లు ఇమీడియట్గా ఇప్పించడానికి రెడీ అయ్యారు. అలాగే మిగిలిన 600 కోట్లు కూడా రాబోయే రోజుల్లో ఏదో రకంగా మేనేజ్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలు అవన్నీ తిరిగి ఇస్తామని చెప్పి. అంటే వీళ్ళంతా ఏం చేస్తున్నారు నాకేం అర్థం కావట్లేదు. అంటే ఈ పాలన ఏంది, ప్రజల వద్దకు ఈ పాలన ఏంటి, ప్లస్ జనాల సమస్యని ఇలా వెంట వెంటనే తెలుసుకోవడం ఏంటి, వాటిని ఇలా తీర్చేస్తుంటూ పోవడం ఏంటి, ఇక్కడ ఏం జరుగుతుంది?
అపోజిషన్లో ఉన్న జగనన్న 2019 నుంచి 2024 వరకు ఏం టైం పాస్ చేశారో అందరికీ తెలుసు. ఈరోజు ఆయన మహా అయితే చేసింది ఏంటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని జైల్లో ఖైదీ ఉంటే ఆయన కలవడానికి వెళ్ళాడు. ఎందుకంటే ఈయనకి పాత ఖైదీ కాబట్టి ఆయన వెళ్ళి పరామర్శించి ఈవీఎం బద్దలు కొడితే అదొక పెద్ద నేరమా ఘోరమా అని అడుగుతున్నాడు. అంటే ప్రజాస్వామ్యంలో ఈవీఎంని బద్దలు కొట్టడం నేరమా ఘోరమా అని ఆయన తప్పించి ఎవడు అడగలేడు. ఎందుకంటే అందరికీ తెలుసు ఓటు హక్కు అది నేరమా ఘోరమా కాదా అని. సో ఒక పక్క ఆయన, ఒక పక్క పాలన అనుకుంటూ వీళ్ళందరూ ఒకరితో ఒకరు పోటీపడి రోజుల తరబడి చేస్తున్న వీళ్ళు. ఇవంతా చూస్తే నాకు ఏమనిపిస్తుందంటే 2029లో ఎలక్షన్ పెట్టకూడదు. పెట్టకుండా సార్ మీరే కంటిన్యూ అయిపోండి, కంటిన్యూ అయ్యి ఒక 10 ఏళ్ళ పాటు ఏదో రకంగా ఆంధ్ర రాష్ట్రాన్ని మెల్లగా బాగు చేస్తే ఆ తర్వాత నుంచి ఎలక్షన్ పెట్టుకుందాం, మనం కూడా ఒకరితో ఒకరు పోటీ పడదాం, లేదా ఇంకేమైనా చేద్దాం లాంటివన్నీ చేయొచ్చు. కానీ ప్రస్తుతానికి ఎలక్షన్ అవసరం లేదు అని స్ట్రాంగ్గా నాకు అనిపిస్తుంది. ఇది నా ఉద్దేశం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.